నా రాజకీయ జీవితంలో బక్రీద్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఏమిటంటే దాదాపు ఓ పదమూడు సంవత్సరాల పన్నెండు సంవత్సరాల ముందు నేను తొలిసారి ఎమ్మెల్యే కాకముందే గడప గడపకి పేరుతో నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి మహాపాదయాత్ర ప్రారంభించింది పవిత్ర బక్రీద్ రోజునని చెప్పని మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. నేను శాసనసభ్యుడు కాకముందు పవిత్ర బక్రీద్ పర్వదినాన నూట నలభై ఒక్క రోజులు గడప గడపకి తిరిగి ఆ రాత్రి వేళ నూట నలభై ఒక్క రోజులు అక్కడే బస చేసి ప్రజలతో మమేకమై ఆ బక్రీద్ పర్వదినాన నేను ప్రారంభించినటువంటి ఆ యొక్క మహాపాదయాత్ర నా జీవితంలో మరుపురాని రోజు. నా రాజకీయాల్ని మలుపు తిప్పిన ఆ మహాపాదయాత్ర బక్రీద్ పర్వదినానే ప్రారంభమైంది. ఈనాడు అతి త్వరలో అంటే పదిహేడో తారీఖున బక్రీద్ పండుగ వస్తుంది. బక్రీద్ పండుగ సందర్భంగా, రంజాన్ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల ముస్లిం సోదరులు ప్రార్థనలు చేస్తారు. ముఖ్యంగా పవిత్ర బారాషాహీ దర్గాలో ఈద్గా వద్ద కొన్ని వేల మంది ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున విచ్చేస్తారు. ఈ నెల పదిహేడో తారీఖున బక్రీద్ పర్వదినాన బారాషాహిద్లో జరిగే ఈ యొక్క ఈద్గా ప్రార్థనలు వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముస్లిం సోదరులు బక్రీద్ సందర్భంగా ప్రార్థన నిర్వహిస్తారో అక్కడ వారికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు కార్పొరేషన్ పరిధి అయితే కార్పొరేషన్, అదేవిధంగా రెవెన్యూ పరిధి అయితే పంచాయతీ పరిధి అయితే అటు ఆర్డీఓ గారు బాధ్యత తీసుకొని దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశాలు జారీ చేస్తూ కమిషనర్ గారు మాట ప్రకారం పదహారో తారీఖు మార్నింగ్ కల్లా ఇక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఎస్సీ గారు అదేవిధంగా కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, వారికి కావాల్సినటువంటి వాటర్ కానీ అదేవిధంగా ఇవన్నీ కూడా మనం బ్లూ ప్రింట్ రెడీ చేసుకున్నాం. మీ వాళ్ళు బ్లూ ప్రింట్ కూడా ఇచ్చారు. ఈ బ్లూ ప్రింట్లో ఏదైతే మీరు చర్యలు తీసుకున్నారో, ఎందుకంటే ఒక స్థానిక శాసనసభ్యుడిగా రివ్యూ చేయాలి కాబట్టి రావటమే తప్ప నాకంటే బాగా మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు చాలామంది గత అనేక సంవత్సరాలుగా దీనిలో పాల్గొంటూ ఉన్నారు. ఎక్కడ ఎలాంటి కొరత లేకుండా అటు వాటర్ దగ్గర నుంచి, ఫైర్ ఇంజన్ల దగ్గర నుంచి, ఎలక్ట్రిసిటీ దగ్గర నుంచి అన్ని వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేసి, అదేవిధంగా ఆ రోజు పెద్ద ఎత్తున రూరల్లో జరిగేది, అనేక ప్రాంతాల్లో జరుగుతున్నా పెద్ద ఎత్తున జరిగేది ఇక్కడే కాబట్టి ట్రాఫిక్ కూడా ఏదైతే పోలీసులతో కోఆర్డినేట్ చేసుకుని, నేను కూడా ట్రాఫిక్ డిఎస్పీ గారికి చెప్తాను, కమిషనర్ గారు ఆల్రెడీ చెప్పారంట, కొంత ఈ ప్రాంతంలో ఆ రోజు టైంలో ట్రాఫిక్ను కూడా నియంత్రించి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేయాలని కోరుకుంటూ సీరియస్గా, అంటే అది ఒకరోజు కార్యక్రమం కాదు, అది కంటిన్యూ ప్రాసెస్. ఎందుకంటే ఒక పర్యాటక క్షేత్రం కాబట్టి, పవిత్ర బారాషాహి దర్గా కాబట్టి అన్నిత్యం పత్రికల్లో, టీవీల్లో ఆ వార్తలు రావటం నాకు గౌరవం కాదు, కార్పొరేషన్ పరంగా మీకు గౌరవం కాదు. దాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఒక స్పెషల్ డ్రైవ్ అని కాకుండా, ఈరోజు చేసి వదిలేసామని కాకుండా రెగ్యులర్ మానిటరింగ్కి దానికి ఏం కావాలో ఏర్పాట్లు చేయండి. సంశయం అంతేనా, ఇంకేమన్నా ఉన్నాయా?